తెలుపుతున్న క్రమంలో మా మేడిపల్లి, కథలాపూర్, రుద్రంగి, చందుర్తి, కోనరావుపేట, వేములవాడ మండలాలకు చెందిన 7 మండలాల మేడిపల్లి ప్రజలు అందరం కలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి వచ్చి మా ఎమ్మెల్యే జాడ లేదని చెప్పి అడగడానికి శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే అక్రమంగా పోలీసు వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేసి ఈ రోజు మాకు తీవ్రమైన ఇబ్బందులు కలిగిస్తున్నారు.
నిరసన
మా రమేష్ బాబు చనిపోతే 6 నెలలకు ఎలక్షన్లు బతుకున్నాడు కాబట్టి ఎందుకు ఎలక్షన్లు అయితే తెలుగు దొంగ కాబట్టి ఈ ప్రభుత్వం కూడా దొంగనే. రాష్ట్రాల మీద ఉన్నటువంటి కోర్టుల మీద నమ్మకాలను ఈయన వమ్ము చేస్తున్నాడు. ఈయన గత కుటుంబం కూడా ఎంతో చరిత్ర ఉన్నది. మరి ఇప్పటికైనా జగమెరిగిన సత్యమే, నీవు రాజీనామా చేసి తప్పుకుంటేనే మంచిదని చెప్పి ఎమ్మెల్యేకు ఈ అసెంబ్లీ సాక్షిగా ముట్టడించి చెప్తున్నాం. జై కాంగ్రెస్! వెంటనే మా ఆదిశీనను ఎమ్మెల్యేగా ప్రకటించాలి కోర్టులో. ఇప్పుడున్న తరుణంలో ఆదిశీన నాయకత్వం వర్ధిల్లాలి. ఆదిశీన నాయకత్వం
అన్న ఒక్క నిమిషం. ఎమ్మెల్యే గారికి నిజాయితీగా ఆయనకు భారతదేశ పౌరసత్వమే ఉన్నట్టయితే ఆయన భారతదేశంలో ఎందుకు లేడు? ఎందుకు లేడు? లేడు అని సీఎం గారు కానీ ఇప్పటికీ కోర్టు ప్రభుత్వానికి ఎమ్మెల్యే గురించి వివరణ ఇవ్వమని కోరినా కానీ కోర్టుకు ఇవ్వకపోవడం, ఇవాళ అసెంబ్లీ దగ్గరకు వచ్చి మా ఎమ్మెల్యే లేడు, మా బాధలు అసెంబ్లీలో చెప్పే.